కానుకలను ఇస్తూ ఉంటాం. అలాగే దేవుని యొక్క సేవ కూడా మనము చేస్తూ ఉండొచ్చు. మరి దేవుని కొరకు శ్రమ పడుతూ ఉంటాం. మరి ఇది బాగానే ఉంది. కానీ ఈ రోజున ఆయన రాకడా సమీపమైంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రాకడ అతి సమీపమైపోయినటువంటిది ఉంది. మరి అయితే ఆయన రాకడ వస్తే ఆయన్ని ఎదుర్కోవటానికి నీవు సిద్ధంగా ఉన్నావా? మరి ఇప్పుడు ఆ కృపాద్వారాలు మూయబడితే నీవు లోపల ఉంటావా, నిత్యరాజ్యంలో ఉంటావా, లేకపోతే బయట ఉంటావా? ఒకసారి పరీక్ష చేసుకోవాలి. ఎందుకనంటే మన ఆత్మలకు మనమే జవాబుదారులము. మరి మన యొక్క సంఘం కావచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి సేవకుల కొరకు సేవకులు ఉండొచ్చు. వాళ్ళు నీ కొరకు అక్కడేమి వాగ్వాదం చేసే పరిస్థితులు ఉండవు, రికమెండ్ చేసే.